చంద్రబాబు నాయుడు కదలి రా కదలి రా అంటూ కనిగిరిలో నిన్నటి నుంచి స్టార్ట్ అయింది ఆ ప్రోగ్రాము. ఫస్ట్ రోజే పాపము ప్రజలు జనాలు షాక్ ఇచ్చారు చంద్రబాబు నాయుడికి. మొత్తము ప్రోగ్రామ్ అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయి ఖాళీ కుర్చీలు దర్శనం ఇచ్చాయి. ఖాళీ కుర్చీలో చంద్రబాబు నాయుడికి స్వాగతం పలకాయి, రా చంద్రబాబు నాయుడు కదలిరా, మేము ఖాళీగా ఉన్నాము రా రా అంటూ చంద్రబాబు నాయుడికి స్వాగతం పలికాయి ఖాళీ చైర్లు అనమాట. అక్కడ పాపం జనాలే లేరు. ఈయన ఇది పచ్చమీడేమో చంద్రబాబు నాయుడు నిన్నటి నుంచి ఏదో రాజకీయ ప్రసంగాలు మొదలుపెట్టాడు అంట. రాజకీయ శంఖారావం ఊపాడంటే ఏం ఊపాడు, ఖాళీ కుర్చీలకు ఊపాడు శంఖారావము. అసలు జనాలే లేరు. చూస్తే అది ఏదో పాపం ప్రోగ్రామ్కి తండోపతండాలుగా వస్తారు ప్రజలు అనుకున్నారు,
తెలుగుదేశం పార్టీ అంటారు. తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటాం.
వెళ్ళిపోతున్నారు పాపం. ఉండే పది మంది కూడా వెళ్ళిపోతున్నారు.
దానికి మనం చేపిస్తున్నాడు. అంటే మీ ఇంట్లో మీరు సరిగా చేసుకోకుండా దానికి కూడా మమ్మల్ని విమర్శిస్తే ఇది ఎక్కడ న్యాయం అడుగుతున్నా.
మాట్లాడుతున్నాడు చూడండి, ఖాళీ కుర్చీలు,
ఈ వ్యక్తి మనస్తత్వాలు.
ఎవ్వరు లేరు, ఖాళీ అయిపోయింది పాపమా. కనిగిరి కనిగిరి రా కదలి రా ప్రోగ్రాము అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ఫస్ట్ రోజే. ఇంకా ఈ దెబ్బకి మరి చూడాలి రేపటి నుంచి ఇంకా జనాల్ని డబ్బులు ఇచ్చి పోగు చేయడం మొదలు పెడతాడు చంద్రబాబు నాయుడు. కనీసము పొత్తు కుదిరిన తర్వాత జనసేన వాళ్ళు కూడా సహకరించడం లేదు, జనసేన నాయకులు కార్యకర్తలు కూడా రావడం లేదు. మరి చంద్రబాబు నాయుడికి ఈ సభ చూసిన తర్వాత చాలా మండిందంట. మండిన తర్వాత అక్కడుండే నాయకుల మీద ఫైర్ అయ్యి ఎందుకు మీరు పోగు చేయలేదు జనాల్ని, డబ్బులు ఇచ్చి జనాలను పిలిపించండి అంటే వాళ్ళంతా ఫైనాన్స్ ఎలక్షన్లు దగ్గర పడే దగ్గర పడుతున్నప్పుడు ఇప్పుడు ఇట్లాంటి సభలకి డబ్బులు ఖర్చు పెట్టుకోలేమని చేతులు ఎత్తేసారంట ఆ లోకల్ నాయకులు.